యేసు ప్రభు అయిన దేవుని గురించి మీకు తెలియచేయాలని ఆశతో ఈ ప్రాంతానికి వచ్చి ఉన్నాం. దేవుడు అనగా మనం ఆలోచిస్తే దేవుడు అంటే అర్థం ఏంటి అంటే ప్రేమ అని అర్థం. దేవుడు అంటే ప్రేమ అని అర్థం. దేవునికి వాక్యం చెప్తున్న మాట, దేవుడు ప్రేమ స్వరూపి అని రాయబడి ఉంది. ప్రేమ చూపించిన వాడు దేవుడు. యేసు ప్రభు వారి లోకానికి వచ్చి ఆయన ఎంతగానో ప్రేమ చూపించాడు. ఎంతగా ప్రేమ చూపించాడయ్యా అంటే ఆయన సిలువలో మన కొరకు ఎన్నో బాధలు అనుభవించి ఎన్నో ఇబ్బందులు పడి ఆయన ఆఖరికి సిలువ మరణం చెంది ఆయన మరణించి మూడవ దినాన తిరిగి లేచాడు. అంత ప్రేమ చూపించాడు. ఎందుకు మరి దేవుడు అంత ప్రేమ చూపించాల్సి వచ్చింది? దేవుడు ఎందుకు ఈ లోకానికి మానవుడిగా వచ్చి ఎందుకు ప్రాణం అర్పించాల్సి వచ్చింది అని మనం ఆలోచన చేస్తే, దేవుడు ఇష్టపడి ఒక మనిషిని తయారు చేసుకున్నాడు. మనుషులను దేవుడు తయారు చేసుకున్నప్పుడు మనుషులు చేసిన భయంకరమైన పాపం ఏంటంటే దేవుని మాట వెనుక తమ కోరికల కొరకు సాతాను మాట విని వారెంతగానో బానిసలైపోయారు. అయితే దేవునితో సంబంధం తెగిపోయింది. ఎప్పుడైతే దేవుని మాట వినకుండా ఉంటారో అప్పుడు దేవునితో సంబంధం లేదు. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు. మనుషులు పాపం చేస్తే వాళ్ళు పాపాత్ములైపోతారు. పాపాత్ములైన మనుషులకి దేవుడికి సంబంధం ఉండదు. దేవుడు అందుకే ఈ లోకానికి రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి యేసు ప్రభుగా వచ్చి ఆయన మనలందరినీ పరిశుద్ధులుగా మార్చి మరలా ఆయన పిల్లలుగా చేసుకోవడానికి, మరలా పరలోక రాజ్యము చార్చడానికి ఆయన మానవుడికి ఈ లోకానికి వచ్చి కల్వరిలో మరణించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినమున మీ ప్రాంతంలో తెలియజేస్తున్న మాట ఏంటంటే, ఎవరైతే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో, ఎవరైతే ఆయన దేవుడిని నమ్మి బాప్తిసం పొందుకుంటారో, ఎవరైతే నమ్మి బాప్తిసం పొంది దేవుని పాదముల దగ్గరకు వస్తారో వారికి మోక్షం ఉంది, పరలోక రాజ్యం ఉంది. దయచేసి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు కోరుకుంటున్నాడు. ఒకవేళ పాపం చేసి దేవునికి దూరంగా ఉన్నావేమో, వ్యభిచారం చేస్తా ఉన్నావేమో, దొంగతనం చేస్తా ఉన్నావేమో, ఇదిగో భయంకరమైన అబద్ధాలు ఆడుతా ఉన్నావేమో, భయంకరమైన స్థితిలో నువ్వు ఉన్నావేమో, నీ భర్తకు తెలియదు నీ పాపం గురించి, అలాగే నీ భార్యకు తెలియదు నీ పాపం గురించి, నీ పిల్లలకు తెలియదు, కానీ దేవుడికి తెలుసు నీ పాపం గురించి. రహస్యమైన పాపాలను సైతం అని చూసే దేవుడు గనక ఒకసారి నీ పాపాన్ని ఒప్పుకొని, ప్రభువా నన్ను క్షమించు, నీవు నిజమైన దేవుడు అని నేను తెలుసుకున్నాను, నీవు మా కొరకు మరణించావని మేము తెలుసుకున్నాం, మీరు మా కొరకు ప్రాణం పెట్టారని మేము తెలుసుకున్నాం, యేసయ్యా నన్ను క్షమిస్తావా అని యేసయ్య పాదాలను పట్టుకోగలిగితే, యేసయ్య దగ్గరకు రాగలిగితే ఆయన నిన్ను క్షమిస్తాడు. ఘోరమైన పాపం చేసిన వారిని సైతం ఆయన క్షమిస్తాడు. ఎందుకంటే ఆయన కుమారులు నశించి నరకానికి వెళ్ళిపోవడం మనకి ఇష్టం లేదు కనుక ఆయన క్షమిస్తాడు అనే విషయాన్ని స్పష్టంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినాన మీరు ఆలోచన చేయండి, ప్రభు పాదాలు పట్టుకునండి, ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.